ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆడబిడ్డ నిధి కింద నెల నెల 1500 రూపాయలు. ఒకరు ఉంటే 1500, ఇద్దరు ఉంటే 3000, ముగ్గురు ఉంటే 4500. ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు దాటాలా, 60 ఏళ్ళు దాటకూడదు. వారందరికీ కూడా ఏదైతే ఆడబిడ్డ నిధి కింద
ప్రభాకర్ రెడ్డి ఆయన ఏదైనా ఉంటే 10 మందికి దాన కార్యక్రమాలు చేసేవాడు తప్ప ప్రభుత్వంలో కాంట్రాక్ట్ చేసి డబ్బు సంపాదించేవాడు కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఎటువంటి వ్యాపారం ఆయనకి లేదు. ఈరోజు ఆయన వచ్చినాడు, ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారు వచ్చారు, వాళ్ళని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అవతల విజయసాయిరెడ్డి గారు పురంధేశ్వరమ్మ తిడుతుంటే నేను ఒక
100% నిజాలు ఉంటే మాకు ఓటు ఇవ్వండి. మేము చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట చిన్న పొరపాటున్నా ఇక్కడే మీరు నేరుగా నిలదీయొచ్చని కూడా కోరుతూ ఉన్నా తల్లి. 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కుంటా ఉన్నారమ్మా. ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కుంటా ఉన్నారు. ఈనాడు మనకి నిత్యావసర వస్తువుల ధరలు ఎంత, ఉప్పు కానీ పప్పు కానీ నిప్పు కానీ ఈ ధరలు ఎంత ఎంత పెరిగాయి, కూరగాయల ధరలు ఎట్టున్నాయి, అన్నిటికీ మించి కరెంటు ఛార్జీలు తల్లి నెల నెల మన జగనన్న ప్రేమతో మనకు పంపించే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాక్ కొట్టే పరిస్థితి. గతంలో చంద్రబాబు